2023లో భారతదేశంలో G20 summit జరిగింది. India the voice of global south అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పాం. ఎలాగా అంటే ఆఫ్రికా యూనియన్ని మనము G20లోకి తీసుకురావడం, అంటే వాళ్ళకి ఒక పర్మనెంట్ మెంబర్షిప్ ఇప్పించడము, వాళ్ళ నాయకుడు మోదీ గారిని కౌగలించుకొని ఏడవడం. సో ఇది ఒక చాలా ఎమోషనల్ మీకు సన్నివేశం. సో అది మనం G20లో చూసాం ఢిల్లీలో. సో నిన్న మీకు నరేంద్ర మోదీ గారు, జైశంకర్ గారు వీళ్ళు బ్రెజిల్లో ఉన్నారు. దీన్నే రియో G20 summit అని అంటారు. సో ఇక్కడ ఎన్ని చిత్ర విచిత్రమైన సన్నివేశాలు అంటే, ఇప్పుడు భారత్ ప్రస్తుతం మన న్యూ ఇండియాలో పాలసీ ఏంటంటే అగ్రెసివ్ డిప్లొమాటిక్ టైస్, అంటే చాలా చాలా అగ్రెసివ్ పాలిటిక్స్ను మనం ప్లే చేస్తాం ఎక్కడికి వెళ్ళినా కూడా. అంటే సెంటర్ స్టేజ్ మనదే. ఇప్పుడు మీరు ఆ గ్రూప్ ఫోటో చూసారనుకోండి, మెయిన్ ఫోకస్ ఎవరి మీద ఉంటుందంటే మోదీ గారి మీదే. బ్రెజిల్ యొక్క అధ్యక్షుడు పక్కనే మీకు నరేంద్ర మోదీ గారు కనిపిస్తారు. మీకు ఇంకా రష్యా యొక్క ఫారిన్ మినిస్టర్, ఇంకా చెప్పాలి అంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు, వీళ్ళందరూ వెనకే ఉంటారు. సెంటర్ స్టేజ్ అనేది మనకే ఉండాలి. అలాంటి ఒక ప్లానింగ్ అనేది మన దగ్గర ఉంటుంది. దీన్నే నేను aggressive diplomatic ties. So Modi గారు వెళ్ళడం మీరు చూసారు అనుకోండి, ఇటలీ యొక్క నాయకురాలు జార్జియా మెలోని, ఈవిడతో 1-to-1 meeting. అలాగే మీకు యూకే యొక్క ప్రధానమంత్రి మీకు స్టేమర్, ఇతనితో కలిసి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ విషయంలో ఏంటి తేల్చారు, వరసగా ఇలాగా. కానీ ఇందులో హైలైట్ ఏమిటి అంటే మీకు ఇమాన్యుయల్ మ్యాక్రోన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు కనిపించిన వెంటనే ఎక్కడా లేని ఒక ఎఫెక్షన్. మీకు మోదీ గారి ట్వీట్లో చూసినా కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన దగ్గర దగ్గర 10 సెంటెన్సులు, ఇవాళ నేను ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ని కలిసాను, సో అతన్ని కలవడం చాలా జాయ్ఫుల్గా ఉంటుంది, మంచి మిత్రుడు. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, స్పేస్, ఎనర్జీ ఈ విషయాలలో భారత్కి ఫ్రాన్స్కి మధ్య ఉండే ఈ కోఆపరేషన్ ఇంకా పెరగాలి, ఇలాంటివి అంటే ఒక స్పెషల్ మెన్షన్. అదే ఇంకొక వైపు మీరు చూసారనుకోండి, అక్కడ ఈ G20 బ్రెజిల్లో జరుగుతున్న ఈ G20 సమ్మిట్లో కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో కూడా వచ్చాడు. మీకు ఎక్కడా కనిపించాడు. ఆ గ్రూప్ ఫోటోలో కూడా మీకు జస్టిన్ ట్రూడో లేడండి. అదే ఆశ్చర్యం. అదే మోదీ గారి దగ్గరికి వస్తున్నప్పుడు టోటల్గా అతనిని ఇగ్నోర్ చేశాడు. అసలు మామూలుగా ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా మీరు ఒక షేక్ హ్యాండ్ ఇస్తారు, నవ్వుతారు, ఏంటండి బాగున్నారా ఇవి అడుగుతారు కదా. టోటల్గా ఇగ్నోర్ చేశారు. అసలు అతని వైపు చూడడానికి కూడా మీకు మోదీ గారు ఇష్టపడలేదు. సో ఇవాళ ప్రపంచమంతా దీని గురించి మాట్లాడుతుంది. అంటే కెనడా ప్రధానమంత్రి చేసిన ఈ తప్పు ఎలా ఉందంటే, తక్కిన నాయకులు కూడా, అంటే జస్టిన్ ట్రూడో చాలా మంచివాడు, కెనడా మీకు ఒక మంచి దేశం అనడానికి కూడా ప్రపంచ స్థాయిలో గ్లోబల్ లీడర్స్ ఎవ్వరూ కూడా ఇష్టపడడం లేదు. సో ఇది చూసిన అతను చాలా హర్ట్ అయ్యాడు. హర్ట్ అయ్యి గ్రూప్ ఫోటోలో కూడా మీకు జస్టిన్ ట్రూడో ఎక్కడ ఉన్నాడని వెతకాలి. ఎక్కడైనా మారుమూల ఒక కార్నర్లో నిలబడి ఉన్నారా తెలియదు, కానీ ఓపెన్గా మీరు ఆ ఫోటోను చూసారనుకోండి, మీరు వెతుకుతూనే ఉంటారు, మీకు జస్టిన్ ట్రూడో కనిపించరు. అలాంటి ఒక సిచ్యువేషన్ ఏర్పడిపోయింది. దాంతో ఏంటి, భారత్కి కెనడాకు మధ్య ఉండే శత్రుత్వము చాలా డీప్గా వెళ్ళిపోయింది. మామూలుగా చూడండి, డిప్లొమాటిక్ ఛానల్స్లో వీళ్ళు మాట్లాడుకుంటారు, కోపం వస్తే క్రిటిసైజ్ చేస్తారు. కానీ ఇక్కడ ఏంటి, మీరు రియల్గా వాళ్ళని మీట్ అవ్వాలి. ఇప్పుడు మీరు బాలీలో కూడా ఇదే జరిగింది. ఇతను అడ్డదిడ్డంగా షీ జిన్పింగ్తో మాట్లాడడంతో ఆయనకి కోపం వచ్చింది. ఇంటర్నేషనల్ మీడియా ముందు వెళ్ళి అసలు ఇలా ఎవరైనా మాట్లాడతారా, నువ్వు నేను కదా చర్చించుకున్నాము, దీన్ని వెళ్ళి మీడియాకి ఎలా చెప్తావు, డైరెక్ట్గా మీకు షీ జిన్పింగ్ అడగడము. సో ఇతనికి ఏం మాట్లాడాలో తెలియక ఒకలాగా మీకు ఒక భయం భయంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడము. అంటే ఏంటి, మీకు అనుభవం ఉంది కానీ మీ మైండ్లో క్లారిటీ లేదు. అలాంటిది జస్టిన్ ట్రూడో విషయంలో ఇవాళ కూడా, ఆ రోజేమో జీ జిన్పింగ్తో, ఇవాళ నరేంద్ర మోదీ గారైతే అతని మొహాన్ని చూడడానికి కూడా ఇష్టపడలేదు. చూడండి, చైనాతో 4 ఏళ్ల పాటు మనకి శత్రుత్వం ఉన్నా కూడా ఏదో ఒక వేదికలో కలిసినప్పుడు మామూలుగా షేక్ హ్యాండ్ ఇవ్వడం, బాలీలో జీ జిన్పింగ్ కూడా ఉన్నారు కదా, మోదీ గారు కూడా అక్కడే ఉన్నారు కదా, హలో ఎలా ఉన్నారు అని అన్నారు. మిగతా ఏ విషయాలు మాట్లాడలేదు. కానీ ఇక్కడ ఏమైంది, ముఖాన్ని చాటేయడం, అస్సలు నిన్ను చూడడం కూడా నాకు ఇష్టము లేదని చెప్పి మోదీ గారు అలాంటి సిగ్నల్స్ ఇవ్వడము నిజంగానే కెనడాతో మనకు ఏ ఒక విషయము కూడా వాళ్ళ ప్రధానమంత్రియే వచ్చినా కూడా మనము మాట్లాడము. చూడండి, మీకు జైశంకర్ గారిని చైనా యొక్క ఫారిన్ మినిస్టర్ కలిశారు. ఏమండి, గొడవలన్నీ అయిపోయాయి కదా, స్టాండ్ ఆఫ్ కూడా మీకు కొలికొచ్చేసింది, మా సైనికులందరూ వెనక్కి వెళ్ళిపోయారు కదా, ఇక మీదట అయినా భారత్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ చైనా దాకా కూడా, బీజింగ్ దాకా కూడా అలో చేయండి, పర్మిషన్ ఇవ్వండి అంటే జైశంకర్ గారు లేదండి, ఇంకా కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి చెబుతాను అన్నారు. అంటే మీకు చైనా వాడు ఇంతలాగా, అంటే భారత్తో ఈ స్నేహము, ఈ కోఆపరేషన్ మాకు ఇప్పుడు అవసరము, దయచేసి మీ విమానాలు, ఎందుకు ఇండియాలో ఉండే వ్యాపారులు చైనా వెళతారు, సో చైనాలో ఉండే వ్యాపారులు భారత్కి ఫ్రీగా వస్తారు, అదే కదా అందరూ మాట్లాడేది. ప్రాపర్ పాస్పోర్ట్ ఉన్నప్పుడు చైనా మీద మనం ఇంతలా శాంక్షన్స్ విధించడం ఏంటి, ఇంతలా వాళ్ళని బ్లాక్ చేయడం ఏంటి, వ్యాపారము వేరు గొడవలు వేరు అన్నప్పుడు జైశంకర్ గారు దీన్ని ఒప్పుకోవడం లేదు. నువ్వు బ్యాక్ డోర్లో నాతో యుద్ధము అంటావు, ఫ్రంట్ డోర్లో ఏమో వ్యాపారము అంటావు, నేనెందుకు ఒప్పుకోవాలి?
సో ఇలాగ మనము అగ్రెసివ్ డిప్లొమసీ కాబట్టే ఇవాళ చైనా వాడు దారిలోకి వచ్చాడు. మరి కెనడా వాడి యొక్క తీరు ఎలా ఉంది? చాలా చాలా ఘోరంగా ఉంది. ఇవాళ అక్కడ డొనాల్డ్ ట్రంప్ గారు వస్తారు, ఆయన దగ్గరికి జస్టిన్ ట్రూడో వెళ్ళాడు అనుకోండి, శుభ్రంగా చివాట్లు పెడతాడు. నీకు వరల్డ్ పాలిటిక్స్ తెలియదా? ఎవరితో ఎలా మాట్లాడాలన్న విషయము నీకు అర్థం కాదా? ఇలాగ నువ్వు డైరెక్ట్గా ఒక్క ఆధారము కూడా లేకుండా భారత్ని ఇలా నిందించడం ఏంటి? ఎవరు నీకు ఇలాంటి ఫారిన్ పాలసీ నేర్పించారు? నీ అడ్వైజర్స్ ఎవరు? శుభ్రంగా ఈయన వాయిస్తాడు. సో ఇవాళ జస్టిన్ ట్రూడో టైం బాలేదు అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇంకొక వైపు చూసారు అనుకోండి, ప్రపంచంలో ఉండే టాప్ మోస్ట్ నాయకులు అందరూ కూడా మోదీ గారిని కలవాలి, ఈ 1-to-1 మీటింగ్లో కూర్చోవాలి, మీకు మేజర్ డిసిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవాలి. ఇప్పుడు యూకేతో మీకు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరింది అనుకోండి, ఎలా ఉంటుంది? వాళ్ళకి ఎంత బెనిఫిట్, మనకి ఎంత బెనిఫిట్, ఇదే కదా మీరు చూడాలి. వ్యాపారము కదా ముఖ్యము. మీ జీడిపి పెరగాలి అంటే మీరు ఏం చెయ్యాలి? మీ ఎక్స్పోర్ట్స్ పెంచుకోవాలి, గొడవలు కాదు. ఈ కనీసమైన జ్ఞానము అతనికి లేకపోవడము. ఇక్కడ ఫ్రాన్స్తో మనం ఎందుకంటే ఇంత క్లోజ్గా, ఇమాన్యుయల్ మ్యాక్రోన్ అంటే ఎందుకు మోదీ గారికి ఇంత ఇష్టము అంటే ఒకలాంటి ఆలోచన అండి, ఒకేలాగా ఆలోచిస్తారు. ఇప్పుడు రష్యా అనండి, భారత్ అనండి, ఫ్రాన్స్, మీరు చూసారనుకోండి, మీకు ఈ మిడిల్ పవర్స్ని వీళ్ళు ఎక్కడా కూడా తప్పుగా చూడరు. మిడిల్ పవర్స్ ప్రపంచంలో చాలా ముఖ్యము. అలాగే మేము ఇంకొకళ్ళ ఇంటర్నల్ అఫైర్స్లో ఎప్పుడూ కలగజేసుకోం. రష్యా తన పని తాను చేసుకుంటుందండి, తన వ్యాపారం తను చూసుకుంటుంది, ఎవరి జోలికి వాళ్ళు వెళ్ళరు. కానీ ఇవాళ ఏమైంది? వాళ్ళ మీద బలవంతంగా ఒక యుద్ధాన్ని అమెరికా వాళ్ళు రుద్దారు. ఇప్పుడు ఫ్రాన్స్ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎప్పుడు వాళ్ళ గురించి ఇంకా నాటో కూడా వద్దు అని చెప్పి వాళ్ళ ప్రజలు అంటున్నారు. అలాంటప్పుడు మీరు చూసారు అనుకోండి, బలవంతంగా యుక్రెయిన్ యుద్ధంలోకి వాళ్ళని తోశారు, లాగారు. అంటే మనలా ఉంటే, న్యూట్రల్గా ఉంటే ఎప్పుడు ఏ సమస్య రాదు కదా. అనవసరంగా మనం ఎందుకు యుక్రెయిన్ యుద్ధంలో కలగజేసుకున్నాము? ఇది మనము చేసిన చాలా పెద్ద తప్పు. సో ఇండియా మోడలే ప్రపంచంలో ఎప్పుడూ కూడా కరెక్ట్గా ఉంటుంది అనే విషయాన్ని ఇవాళ వీళ్ళందరూ కూడా తెలుసుకున్నారు, నేర్చుకున్నారు. అందులో ఇమాన్యుయల్ మ్యాక్రోన్ అతి ముఖ్యమైన నాయకుడు. మేము తప్పు చేశాము, ఈ తప్పు నుంచి ఎలా బయటపడాలి, ఇండియా మోడల్ ఏమిటి, వీళ్ళు ఇవాళ ఆలోచిస్తున్నారు. కాబట్టే మోదీ గారు అంత పనిగట్టుకొని ఇమాన్యుయల్ మ్యాక్రోన్ గురించి ఒక 10 లైన్లు ఆయన క్లియర్గా తన ట్వీట్లో రాశారు. మరి దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? G20 summit బ్రెజిల్లో జరగడము, ఎన్నో విచిత్రాలను మాట్లాడాము. మరి ఈ జస్టిన్ ట్రూడో విషయంలో మోదీ గారి ప్రవర్తన ఇలా ఉంది అంటే కెనడాతో మనకు ఉండే సత్సంబంధాలు అయిపోయాయి అని చెప్పి మనం భావించవచ్చు. మరి మీరు ఎలా ఆలోచిస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.